నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ కాత్యాయన దేవి నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ లలితా పరమేశ్వర దేవి నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ శ్రీమాత్రే నమః. వాహనాయ నమః దుర్విఘ్నేన పూజయామి. ఓం పార్వతీ ప్రియనందనాయ నమః దుర్విఘ్నేన పూజయామి.
చాక్లెట్ తెచ్చినావు మనకి ఇయ్యవా? తినేసినావా?
పూజయామి. చేతులకి పూజయామి. అధుజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమ్రకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, ఫాలచంద్రాయ నమః, గజాననాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూజాయ నమః, గజాననాయ నమః, గణాధ్యక్షాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, గైమాతురాయ నమః, సుముఖాయ నమః, ప్రముఖాయ నమః, సన్ముఖాయ నమః, పృథ్వే నమః, జ్ఞానదీపాయ నమః, సుగంధే నమః, మహాగణపతే నమః, గుణాత్మజాయ నమః, పురాణాయ నమః, పుష్కర్ణ్య నమః, అగ్రగణ్యాయ నమః, అగ్రపూజ్యాయ నమః, మంత్రకృతే నమః, సర్వనేత్రే నమః, సర్వసిద్ధాయ నమః, సర్వవంద్యాయ నమః, మహాకాలాయ నమః, మహాబలాయ నమః, హేరంబాయ నమః, మంత్రే నమః, మంగళదాయ నమః, మోదప్రియాయ నమః, కామ్యే నమః, కపితవనప్రియాయ నమః, బ్రహ్మచారిణే నమః, బ్రహ్మరూపిణే నమః, బ్రహ్మవిదే నమః, బ్రహ్మవిదాయ నమః, విష్ణవే నమః, విష్ణుప్రియాయ నమః, ఐశ్వర్యాయ నమః, సిద్ధసేవితాయ నమః, స్వరాజే నమః, విరాజే నమః, వాక్పతే నమః, శ్రీమతే నమః, శృంగారాయ నమః, భావగమ్యాయ నమః, మహతే నమః, మంగళదాయ నమః, శుభదంతాయ నమః, శుభదాయ నమః, శుభవిగ్రహాయ నమః, పార్వతీ ప్రియనందనాయ నమః, పంచవాసాశ్రయ నమః, విశ్వేశాయ నమః, పుణ్యాసురబంధనాయ నమః, వల్లభ వల్లభాయ నమః, వరభయ కామ ఘోర దివ్య జ్యోతి నమోస్తుతే. శుభం కురుత్వా కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. శుభం కురుత్వా కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. దీపాన్ని బొట్టు పెట్టండి, రెండు అక్షంతలు ఒక పుష్పం పెట్టి నమస్కారం చేసుకోండి. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. ఓం దేవీం వాచమయంత దేవాస్తాం విశ్వరూపాపశోదంతి స్థానో మంత్రేషు మూర్జందుహాన ధేనుర్వాగస్మాన్ పుష్టుతైతు అయం ముహూర్త సుముహూర్తమస్తు. ఏత సుముహూర్తకాలే సూర్యాధీనాం ఆరోగ్య ప్రదాత సూర్య నమస్కారం చేసుకోండి. అక్కడ నవగ్రహాలు కూడా నమస్కారం చేసుకోండి. నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. పాత్రశ్రమలో పరినారికేల సహిత శ్రీ మహాగణాధిపతి నిదాయ అధ నమస్కారం కుర్యాత్. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయోస్మాన్ స్మరణాత్మంసాం సర్వతో జయమంగళం అనండి. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషామింది వరశ్యామో హృదయస్థో జనార్దన. ఆపదామపార్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ.
రెండు అక్షరాలు పట్టుకోండి. ఓం గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ బ్రహ్మణే నమః. అమ్మ అభివృద్ధి సిద్ధ్యర్థం జన్మతః సకల గ్రహ దోష నివారణ సిద్ధ్యర్థం గృహే అన్యోన్య దాంపత్య సుఖజీవన ప్రాప్త్యర్థం వృత్తిరీత్యా వ్యాపారీత్యా ద్వారా ధనకనక వస్తువాహన అభివృద్ధి సిద్ధ్యర్థం మనో వాంఛ ఫల సిద్ధ్యర్థం మమ పుత్రికస్య అఖండ విద్యా ప్రాప్త్యర్థం కీర్తి ప్రతిష్ట భోగ భాగ్యాది అభివృద్ధి సిద్ధ్యర్థం. విధానండి. సరస్వతీదేవి సహిత దక్షిణామూర్తి సహిత విద్యాగణపతి సంపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధ్యర్థం ప్రథమ శ్రేణి ఉత్తీర్ణత సిద్ధ్యర్థం కులదేవత మంగళగౌరీ మంగళకరమౌ నీ రూపం మంగళమైనది నీ ధ్యానం మంగళకరమౌ నీ రూపం మంగళమైనది నీ ధ్యానం మంగళహారతి గై కొనవమ్మ జయ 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 మంగళగౌరీ. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తనూజాయ. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన అనండి. రక్ష రక్షో రక్ష రక్షో రక్ష రక్షో శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. మనఃపూర్వక మనస్సంకల్ప సిద్ధ్యర్థం ఆత్మప్రదక్షిణ ఆనందపూర్వక త్రయ నమస్కారాన్ని సమర్పయామి. దాతా దాత్రం సవితారామపితాష్టాః ఈమగ్నేశ్వరస్వదేవపాంతు. మీ మనసులో ఉన్న కోరికలు అక్షంతల ద్వారా భగవంతుడు తెలుపుతున్నారు. ఆ కోరికలు ఎప్పుడైతే స్వామివారి పాదం చెప్తాయో సర్వం అయిపోతాయి. తస్తుతే అన్యాధ్యాన వాహన ఈశ్వర్య భోగ్యాచ భగవాన్ సర్వాత్మక సుప్రీత వర్ధభుక్త ఉత్తరే శుభకర్మణాగ్నస్తి భవంతో భవంతు శ్రీ మహాగణాధిపతి ప్రసాదం శిరసాం దాన సర్వం శ్రీ మహాగణాధిపతి పాద చరణ అరవింద అర్పణమస్తు. మీరు ఇంత చేసిన పూజంతా భగవంతుని పాదాలు చెందుగాక.